కాకినాడ జిల్లా సర్కిల్ జగ్గంపేట ఎలక్ట్రికల్ డివిజన్ పరిధిలో పనిచేస్తున్న ఒప్పందపు కార్మికులందరూ ఐకమత్యంతో కలిసి పనిచేస్తున్నప్పుడే అటు వారందరికీ వివిధ నిర్వహణలో విధి నిర్వహణలో ఏ విధమైన ఒడిదుడుకులు ఎదురైనా ఎదురొడ్డి నిలబడగలుగుతారని ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి ఎం బాలకాశి అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల సంఘం అధ్యక్షులు హనుమంతరావులు పేర్కొన్నారు. కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో జగ్గంపేట డివిజన్ అధ్యక్షులు కాళ్ల భద్రాచలం నాయకత్వంలో ఏర్పాటు చేసిన విద్యుత్ సబ్స్టేషన్లలో పనిచేస్తున్న స్విఫ్ట్ ఆపరేటర్ల సమావేశంలో వారిరువురు నాయకులు జంగారెడ్డిగూడెం జిల్లా అధ్యక్షులు బాలిన సత్యనారాయణతో కలిసి పాల్గొని అవుట్సోర్సింగ్ సిబ్బందిని ఉద్దేశించి వారు ఈ విధంగా ప్రసంగించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ విధులు నిర్వహించే ప్రతి ఒక్క కార్మికుడు విషయాలన్నింటినీ క్షుణ్ణంగా తెలుసుకుని ముందుకు సాగకపోతే నిందలు ఎదుర్కోక తప్పదన్న సంగతి తెలుసుకోవాలన్నారు. అలాగే మీకు అధికారులు చెప్పేది ఒకటి చేయించేది ఒకటని గ్రహించాలని వారు అన్నారు. అలా తాము చెప్పింది చేయకపోతే అవుట్సోర్సింగ్ సిబ్బందిని బాధ్యులను చేయించేందుకు కూడా వారు వెనుకాడరని సంఘం కార్మికులను హెచ్చరించారు. అలాగే డివిజన్ నాయకులు కె భద్రాచలం, గంగాధర్, బొడ్డెడ్డి రాంబాబు విధి నిర్వహణలో తాము ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర నాయకుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు రంగబాబు, ప్రధాన కార్యదర్శి సల్మాన్ రాజు, కోశాధికారి Satish Kumar, working president Gangadhar, treasurer Durgarao, అలాగే ఉపాధ్యక్షులు సుధీర్, కిరణ్, గౌరవ సలహాదారులు మూర్తి, ప్రసాద్, రమేష్, సహాయ కార్యదర్శులు మణికంఠ, నాగతేజ, శ్రీను, అదేవిధంగా కమిటీ మెంబర్లు శివగణేష్, రాజేష్, నాగభూషణం, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చేయండి. అలాగే సల్మాన్ రాజు, సల్మాన్ రాజు చాలా బాగా కష్టపడతాడు మీ డివిజన్లో. నేను ప్రతిదీ చూస్తాను మీ డివిజన్లో. కొన్ని కొన్ని మేము నేను కూడా ఫార్వర్డ్ చేస్తాను, ఈ మధ్య మానేశాను. ఎందుకంటే మీ డివిజన్లో మీరు కష్టపడతారు కాబట్టి నేనే చేయలేదు. అలాంటి వాటికి కొంచెం మంచిగా గట్టిగా మీరు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు నిలబడతాడు కాదంటున్నా. కాకపోతే ఒక సెక్షన్ వరకు మీటింగ్ ఏదైనా సమస్య వచ్చినప్పుడు ట్వంటీ ఫోర్ అవర్ డ్యూటీ చేస్తాం, వెళ్ళిపోతాం. ఇంకెందుకు మీ సమస్య వచ్చినప్పుడు అంటే రావాలా, అతని సమస్య వచ్చినప్పుడు రారా, వేరే వాళ్ళ సమస్య వచ్చినప్పుడు రారా, రావాలి. మరి అప్పుడే ఐక్యత ఉన్నట్టు మనం ముందు ఇది మనకి మనకి లేనిది ఇది ఐక్యత. ఐక్యత వస్తే మాత్రం మనం మనం అందరినీ అసలు మీ డివిజన్లో మీరు కాపాడించేయచ్చు. కానీ మా షిఫ్ట్ ఆపరేటర్, మా సెక్షన్ పరిధిలో మా షిఫ్ట్ ఆపరేటర్లో ఒక ఏఈ ఫోన్ చేసి ఎస్సీ ఎస్టీకి సూర్య గారు ఉంది కదా, తిరిగి తల్లి రమ్మంటున్నాడు. దేనికి చెప్పు? ఒక ఏఈ ఫోన్ చేసి ఒక షిఫ్ట్ ఆపరేటర్ దేనికి ఎందుకు రావాలి? ఏం పని మాకు, మేము రాము. మేము రెండో రోజు లక్ష లక్షల జీతాలు తాగేసి నువ్వు మాతో చెప్పిస్తావా? మేము రాము. పోనే ఓ పని చేయి, మేము రావాలి అనుకుంటే మీరు ఏఈ గారు ఒక లెటర్ వైట్ పేపర్ మీద సంతకం పెట్టి ఈ ఏం జరిగినా నాదే బాధ్యత అని మొత్తం అందరం వచ్చి పని చేస్తున్నాడు డ్యూటీ దిగినాం అని చెప్పాడు. ఏ గారు పారిపోయాడు, ఏ గారు పారిపోయాడు. మేము అడగక్కర్లా. ఈ రోజున కొన్ని కొన్ని మా పదహారు సెక్షన్లు ఉన్నాయి. ఒక ఆరు సెక్షన్లు అయితే అసలు మేము పూర్తిగా వదిలేసాం. గాడి పట్టి గాడి చేసుకుంటారు. పైన వస్తే ఈ మాట్లాడతాం మేము. మామూలు ఐదు రోజులు చేస్తారు ఎటు వెళ్ళినా పాల్గొన్నారు, నేను కూడా పాల్గొంటా. మ్యాక్సిమం డివిజన్కి మేము ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఏ సమస్య వచ్చినా పొద్దున్నంటే సాయంత్రం పాల్గొతాం మేము. మాకు ఇబ్బంది లేదు అలాంటి విషయాల్లో. కలవడానికి కానీ డీ గారు కానీ డీ గారు కూడా ఉన్నారా లేదా తెలుసుకుని వెళ్తాం. మీరు కూడా అలా చేయండి, ఆ సపోర్ట్ ఉంటాయి. డివిజన్ గారు ధర్నా చేయండి, మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అది మరి మేము చెప్పదలుచుకున్నాం జంగారెడ్డి డివిజన్ నుంచి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఈ డివిజన్ కమిటీకి ధన్యవాదాలు.
సిఎండి ఆఫీసు గుమ్మాలు ఆరు సార్లు ఎక్కి మేము కానీ వెస్ట్ గోదావరి సంజయ్ కానీ సత్యనారాయణ కానీ చంద్రశేఖర్ కానీ బాలకాశి అన్న కానీ తిరిగి తిరిగి తిరిగితే మొన్న ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయడానికి పది రోజులు ఆపాడు ఎస్సీ మా ఎస్సీ. మళ్ళా సీజీఎం చేత అన్న అన్న చేత సీజీఎంకు ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చిన ఇంకా ఎస్సీ గారు అలాగ ఉన్నారండి మీరు చెప్పండి అంటే వాళ్ళు ఫోన్ చేస్తే అప్పుడు వచ్చి జాయిన్ చేసుకున్నారు. ఎనిమిది నెలలు టెర్మినేట్ చేసిన వాడిని జాబులు పెట్టించే ఘనత ఎవరిదంటే బాలకాశి గారు. ఉద్యోగం పోగొట్టుకొని ఇద్దరు ఆడపిల్లలతో తిరుగుతున్నాడు మనోడు. అలాంటి వ్యక్తికి ఈరోజు ఉద్యోగం వేయించారు. అలాగ నమ్మకం ఉంటే బాలకాశి అన్న దగ్గర నమ్మకంగా ఉంటే మనకి ఏ హాని ఉండదు. ఏమైనా రాబట్టగలగాలి ప్రభుత్వం నుంచి అన్నాయి కంపల్సరిగా చివరి వరకు ఫైట్ చేస్తాడని మాకు నమ్మకం ఉంది. మీరు కూడా నమ్మాలి. బాలకాశి అన్నకి సపోర్ట్ చేసి మీరందరూ కూడా ఐక్యంగా ఉండి, నేను ఇది మెటీరియల్ సేఫ్టీ వాటి గురించి మనోడు వివరంగా చెప్తాడు. లేదు.